హలో అండి, అందరికీ నమస్కారం అండి. Vadapallis kitchen నుంచి ఉషావర్మ చెప్తున్నానండి. కొబ్బరి వేసి శనగపప్పు వేసి బియ్యం నూకతో రొట్టె కాల్చి చూపించబోతున్నాను మీ అందరికీనండి. ఈ గ్లాస్తో గ్లాసుడు బియ్యం కడిగేసి ఆరబెట్టినయండి, మిక్సీ పట్టానండి. ఇదిగోండి, ఇలాగా బరకా బరకగా కొంచెం పిండి అది కలిపండి. పొయ్యి మీద అయితే కనుక పర్వాలేదండి, ఎలా ఉన్నా పైన నిప్పులు పోసి కాలుతాం కాబట్టి. ఇప్పుడు గ్యాస్ మీద కదండి, ఏం చేయాలి, తినాలనిపిస్తుంది. 2 రోజుల నుంచి ట్రై చేస్తున్నానండి. వినాయక చవితి నుంచి ఎవ్వరు నాకు తోడు రాలేదండి. ఇదిగోండి, టేస్ట్ అనుసారం సాల్ట్ ఇదిగోండి వేసాను. ఇదిగోండి, ఒకవేళ ఎక్స్ట్రా కొద్దిగా ఉంచుకోండి, ఎప్పుడన్నా ఒకవేళ మీకు గబుక్కుని తక్కువైందనుకోండి. ఇదిగోండి, నేనైతే ఉంచుకున్నాను, ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకుంటానండి. ఇది మనం రాత్రి కానీ ఎప్పుడు కాల్చి ఉంచుకున్నా మనకి టిఫిన్కి కూడా బాగుంటుందండి. పొద్దున్నే ఏం చేసుకోక్కర్లేదండి. ఇదిగోండి శనగపప్పు అండి, నానబెట్టానండి కొంచెం. ఏమీ పెద్ద శ్రమ ఉండదండి ఇది. ఇదిగోండి, మా ఇంట్లో నాన్ స్టిక్ కడాయి చిన్నది ఉందండి, దాంట్లో సరిపడి చేద్దాము పిల్లలకి. పిల్లలు ఎలా నాకు ఇష్టం అండి, వీళ్ళు పాతకాల పంటలు అంత ఇష్టపడరు కానీ. ఇదిగోండి వాటర్ చూడండి, ఇదిగో ఇలా మరిగి మరిగి నీళ్ళు మనం పోసుకోవాలండి. కట్టేస్తున్నానండి. ఇదిగోండి, శనగపప్పు కానీ పెసరపప్పు కానీ బొబ్బరిపప్పు కానీ వేసుకోవచ్చండి. అది వేసుకున్నప్పుడు పచ్చిమిరపకాయలు కానీ మనం ఇవన్నీ వేసుకోవచ్చండి. ఏంటంటారు, కారం వేసుకోవచ్చండి. నాకు కారం కంటే కొబ్బరి తినాలనిపించిందండి. కొబ్బరి కూర బెల్లం వేస్తానండి లాస్ట్ని. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇదిగోండి కొంచెం వేడి నీళ్ళు చూసారు కదండి, బాగా మరిగి మరిగి నీళ్ళు పోసి కలుపుకోవాలండి. ఇదిగోండి, కలిపి ఒక 2 గంటలు గంటన్నర ఉంచేయాలండి దాన్ని. నీళ్ళు ఏమీ కొలత ఉండదండి, మనకి ఎంత కొలత అంత కొంచెం జారుగా కలుపుకుంటే పిండి లాగుతుంది కదండి. ఇదిగోండి, ఉప్పు అది చూసుకుని తీపేసిన దాంట్లో ఉప్పు తక్కువ పడుతుందండి. ఇది ఒక 2 గంటలు అంటే ఇప్పుడు 8 o'clock ఊగి అండి, 9 వరకు ఉంచేస్తే 9, 9:30 వరకునండి. ఇగోండి ఇంకా కుసక్క పడుతుందండి, ఎందుకంటే ఇది లాగేస్తుందండి నీరు నూక కదండి. అదిగోండి, ఇలా వేసుకుని మూత పెట్టి ఉంచేసుకుందామండి. మూత పెట్టి ఉంచుకుని మన పని మనం చేసుకుందామన్నా దాని పని అది చేసుకుంటూ ఉంటున్నాను, నానుకుంటూ ఉంటున్నాండి. అప్పుడు బెల్లం మన టేస్ట్ అనుసారం బెల్లం కొంచెం కొబ్బరి అయితే వేస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలండి, ఈజీగా అండి. కుడుములు కూడా ఇదే విధంగానే, కాకపోతే ఉప్పాలండి పిండి. ఇదిగోండి, మూత పెట్టి ఉంచేద్దామండి, తర్వాత చూసుకుందాం దీన్ని. అచ్చా తరపుసు అయిపోయింది. ఇగో నీరు ఆయిల్ ఎక్కడ నూనె ఎక్కడ నూనె అంటున్నాను, నీళ్ళు ఎక్కడ లేకుండా సరిపోయిందండి. కొబ్బరి కూర వేసుకుందానండి కొద్దిగానే. ఇదిగోండి కొబ్బరి వేసాను కొద్దిగా.
సరిపోతుందండి. అది మన ఇష్టం అండి. కొద్దిగా వేసుకున్న వాళ్ళకి 2 స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది, ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకున్నా సరిపోతుందండి. ఇదిగోండి, నెక్స్ట్ బెల్లం కూడా కొంచెం కొంచెం చేద్దామండి. అక్కడక్కడ పంటి కింద పడి మా చిన్నప్పుడు తినేవాళ్ళు అండి. ముక్కలు అక్కడో ముక్క ఇక్కడో ముక్క వచ్చేది. ఆ ముక్కలు ఏరు తినేవాళ్ళు ముందండి. ఇదిగోండి, ఇదిగోండి, సరిపోతుందండి. మన ఇష్టం అండి, అది తీపి ఎంతైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదిగోండి, నాన్ స్టిక్ కడాయిలో రొట్టె వేసుకుందామండి. సిమ్లో పెట్టి కాల్చుకుందామండి. ఇలాగే పిండి అయితే కుడుములకు కూడా ఇదే సరిపోతుందండి. ఇలా ఈ ఈ మురుములో సరిపోతుందండి. ఇదిగోండి వేసేయండి. మూత పెట్టుకుంటే అది మెల్లిగా కాలుతుందండి, మనం చూడక్కర్లేదు ఇంకా. ఇదిగోండి, మెల్లిగా కాలుతుంది. ఇలా నూనె నాలుగైపులు వచ్చి మూత పెట్టుకుందామండి. ఇది దీని దగ్గర ఉండవలసిన పని లేదులేండి ఇంక మనకి. ఇదిగోండి, కవర్ చేస్తే ఈ విధంగా అండి. ఇదిగోండి, కొంచెం కొంచెం సైడ్కి తిప్పితే దోరగా అవుతుందండి. ఇదిగోండి, ఇదిగోండి చిన్న కత్తి. నీకు ఇదివరకు ఏమని చెప్పాను బాబు, ఎంత బాగా అయిందో అండి. నేను వెళ్ళాక మా ఊడిని ఏమన్నానండి, అడిగి అమెరికాలో అలవాటు ఉంది కదండి, అందుకని బాగానే వచ్చిందండి. అది ఇదిగోండి, ఎంత బాగా కాలిందో అండి. నేనే తిరగలేనండి ఇందులోనే, ఆడికి అక్కడ అమెరికాలో అలవాటు నుంచి ఆడు తిరిగేసాడండి. ఇగో చూడండి, ఆడ నొక్కాడు కాబట్టి తిరిగింది. లేకపోతే చాలా ఎర్రగా కసక ఏంటి కరకరలాడుతుందండి.
మళ్ళీ మూత పెట్టుకుందాం అండి. ఇప్పుడు వెనకాల కూడా వేగాలి కదండి, అందుకని.
అండి వచ్చే తరపు తింటుంటే బాగుందండి.
పచ్చలేదండి, ఎగిపోయింది. మీరు కూడా ఇలా చేసుకుని చూసి మాకు కామెంట్ రూపేణా అనేసి మెసేజ్ ఏంటంటారు, కామెంట్ చేయండి, అనేసి సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి. మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే చాలా బాగుందండి. పొయ్యి మీద వేసుకుని ఇలా వేసామంటే మన టెక్నాలజీ అంత డెవలప్ అయిపోయింది అనిపిస్తుంది. మన బుర్రలు కూడా అలా వాడేస్తున్నామండి. ఇదిగోండి ఎగ్దమ్ బెల్లం అండి, కొంచెం కొంచెం బయటకు వచ్చింది చూసారండి. ఇంతే అండి, ఇది చేసి చూడండి మీరు అందరూ కూడాని. ఇందులో పచ్చిమిరకాయలు వేసుకుని జీలకర్ర వేసి కూడా చేసుకోవచ్చండి. బెల్లం వేసుకోకపోతే అండి బొబ్బర్లు వేసుకోవచ్చండి. శనగపప్పు మానేసి పెసరపప్పు వేసి చేసుకోవచ్చండి. మా చిన్నప్పుడు అన్నీ మేము ఇది ఇయ్యేది మధ్యాహ్నం అప్పుడు ఎప్పుడన్నా వారానికి ఒకసారి రెండుసార్లు చేసేవారండి. టిఫిన్లు ఎక్కడ అప్పుడు 3 పూటలు అన్నాలే అండి.